హాయ్ ఎవ్రీవన్, ఇవాళ మనం ఒక ఈటీఎఫ్ గురించి తెలుసు. అదేంటంటే Mirae Asset FANG plus E T F structure గురించి మాట్లాడుకుందాం. ఇది ఒక passive ETF, అంటే యాక్టివ్లీ మేనేజ్ చెయ్యరు. కేవలం పది పెద్ద యుఎస్ టెక్ అండ్ ఇంటర్నెట్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తుంది. ఉదాహరణకు Netflix, Alphabet, Amazon, Meta, Microsoft, Nvidia, Apple వంటివి. Equal weight allocation ఉంటుంది, అంటే ప్రతి కంపెనీకి దాదాపు ఈక్వల్గా పెట్టుబడి పెడతారు. drawback ఏంటంటే ఇది highly concentrated E T F, flexi cap లేదా మల్టీ క్యాప్ ఫండ్స్ లాగా broad diversification ఉండదు. Aggressive long term investorsకి ఇది సూట్ అవుతుంది, ఎందుకంటే ఇది గ్లోబల్ ఎక్స్పోజర్ ఇస్తుంది. కానీ గుర్తుంచుకోవాలి, ఇంటర్నేషనల్ మార్కెట్లో రిస్క్స్ కూడా ఎక్కువే. Experts ఏమంటున్నారంటే ఈటీఎఫ్ ప్రస్తుతానికి ట్వంటీ పర్సెంట్ ప్రీమియం మీద ట్రేడ్ అవుతుంది వర్సెస్ ఎన్ఏవితో. అండర్లయింగ్ కంపెనీస్ వాల్యుయేషన్ ఆల్రెడీ చాలా హైగా ఉన్నాయి. ఫ్యూచర్లో రిటర్న్స్ తగ్గే రిస్క్ ఉంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు ఫ్రెష్ ఇన్వెస్ట్మెంట్ చేయడం సాధ్యం కాదు, ఎందుకంటే R B I overseas mutual fund inflows limit cross అయిపోయింది. కాబట్టి మీరు ఈ ఈటీఎఫ్ని కొనాలనుకుంటే సెకండరీ మార్కెట్లో మాత్రమే బై చేయాలి. పాస్ట్ పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే వన్ ఇయర్లో సిక్స్టీ సెవెన్ పర్సెంట్ రిటర్న్ ఇచ్చింది, టూ ఇయర్స్లో fifty eight percent C A G R returns ఇచ్చింది, త్రీ ఇయర్స్లో fifty three percent C A G R return ఇచ్చింది. కానీ ఇలాంటి హై రిటర్న్స్ ఫ్యూచర్లో రిపీట్ అవుతాయని గ్యారంటీ లేదు. లంసమ్ అవాయిడ్ చేయాలి. ఎస్ఐపిస్ కూడా చాలా లిమిటెడ్గా ఉన్నాయి. ఫ్యూచర్లో ప్రీమియం తగ్గి వాల్యుయేషన్ రీజనబుల్గా వస్తే మీ పోర్ట్ఫోలియో అలొకేషన్కి, గ్లోబల్ ఈక్విటీస్కి హెల్తీ డైవర్సిఫికేషన్ అవుతుంది. Taxation rule Indian mutual fund రూల్సే వర్తిస్తాయి.